పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెంలోని కుల ధృవీకరణ పత్రాల జారీలో తప్పులకు తావులేని విధంగా రికార్డులను సిద్ధం చేసుకోవాలని జిల్లా joint collector T Rahul Kumar Reddy సంబంధిత శాఖల అధికారులను ఆదేశించారు. సుమోటో కుల ధృవీకరణ పత్రాల జారీ పరిశీలనలో భాగంగా బుధవారం జిల్లా joint collector T Rahul Kumar Reddy Tadepalligudem తహసీల్దార్ కార్యాలయాన్ని ఆకస్మికంగా తనిఖీ చేశారు. రికార్డులను పరిశీలించి వివరాలను అడిగి తెలుసుకున్నారు. గత ప్రభుత్వంలో వీఆర్ఓలు ఎంక్వైరీ చేసి రిజెక్ట్ చేసిన పత్రాలను పరిశీలించారు. చనిపోయిన వారి కుల ధృవీకరణ పత్రాలను రిజెక్ట్ చేయకుండా వారి ఫ్యామిలీ మెంబర్లకు అందజేయాలని సూచించారు. ఒక వార్డు నుండి వేరొక వార్డుకు కానీ లేక వేరే ప్రాంతానికి కానీ వెళ్లిన వారు ఉంటే వారికి సంబంధించిన కుల ధృవీకరణ పత్రాలను రిజెక్ట్ చేయకుండా ఆ ప్రాంతానికి చెందిన వీఆర్ఓలను సంప్రదించి వారి ద్వారా వివరాలను సేకరించి సమగ్ర నిర్ధారణ చేసి వారికి అందజేయాలని ఆయన అన్నారు. ఎస్టీలు కులాలకు చెందిన వారు ఉంటే చదువుకునే పిల్లలు రికార్డులు గతంలో తహసీల్దార్లు ఇచ్చిన ధృవపత్రాల ఆధారంగా విచారణ చేసిన తర్వాతే జారీ చేయాలన్నారు. అనంతరం పట్టణంలోని హౌసింగ్ బోర్డు కాలనీ, బోడిగట్ట ప్రాంతాలలో క్షేత్రస్థాయిలో సుమోటో కుల ధృవీకరణ పత్రాల జారీపై తనిఖీలు నిర్వహించారు. లబ్ధిదారులతో స్వయంగా ఆయన మాట్లాడి వివరాలను రాబట్టారు. కుల ధృవీకరణ పత్రాల జారీలో ఎటువంటి పొరపాట్లు జరగకుండా ఉండాలన్నారు. చిన్న పొరపాటు జరిగినా లబ్ధిదారులు నష్టపోతారని ఆయన సూచించారు. కుల ధృవీకరణ పత్రం జారీ విషయంలో ఖచ్చితమైన నిర్ధారణ చేసిన తర్వాతే లబ్ధిదారునికి అందజేయాలని జిల్లా జాయింట్ కలెక్టర్ చెప్పారు. ఈ సందర్భంలో తహసీల్దార్ ఎం సునీల్ కుమార్, ఆర్ఐ ప్రభు, పీఆర్ఓలు, కార్యాలయ సిబ్బంది తదితరులున్నారు.